ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను విమర్శించే నైతిక హక్కు కౌశిక హరికి లేదని రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలోనే కౌశిక హరి అసత్య ఆరోపణలు చేశారని ప్రత్యారోపించారు. స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీలను మారుస్తూ వస్తున్న కౌశిక హరి మాటలను ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరని విమర్శించారు. సమగ్ర అభివృద్ధి సాధన దిశగా ఎమ్మెల్యే చేస్తున్న కృషికి ప్రజలంతా సహకరించాలని కోరారు.
ఉదయం 11 గంటలకు పోయిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కనీసం తిండి కాదు మంచినీళ్ళు కూడా తాగకుండా తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా బెట్టు చేసి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నాడని చెప్పేసి నాకు తెలిసింది. అరే ఇంత మొండి మనిషి, ఇంత పట్టుదల, ఎంత ప్రేమ ఎందుకు పబ్లిక్ కోసం నీకు? అది పెద్ద బడ్జెట్, మీరు కొంచెం ఆలోచన చేయాలి. పోయిన గత ప్రభుత్వం మనకు బడ్జెట్ లేకుండా చేసింది. లేదన్నా నాకు ఖచ్చితంగా బీథర్మల్ కావాలి, నాకు బండలవాగు ప్రాజెక్టు కావాలి, నాకు నర్సింగ్ కళాశాల కావాలి, నాకు స్కిల్ డెవలప్మెంట్ హబ్ కావాలి అని చెప్పేసి పెద్ద పెద్ద పనులను ముందట పెట్టుకొని ప్రజల బాగు కోసం ముందుకు నడుస్తుంటే కేవలం నిన్ను ఏడ మర్చిపోతారో, అయ్యో నన్ను ఈ జనం మర్చిపోయి ఎట్లా మరి నేను ప్రాచుర్యంలోకి రావాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే మీదనే అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇట్లనన్నా నన్ను గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో మాట్లాడే కన్నా ఇది పద్ధతి కాదు. ఎప్పుడు కూడా అభివృద్ధికి అడ్డుకునే దిశగా ప్రయత్నం చేయకండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు Issampalli Anjul, Sirisetti Satish Goud, MD Moin, MD Afsar, Mohammed Usman Sharif, Kadamanda Diwakar, MD Rasheed, Sudagoni Satish Goud, MD Mujahid, Suratara Kiran Goud, Laxman తదితరులు పాల్గొన్నారు.